హాయ్ అండి అందరికీ, welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియో అయితే గిన సంక్రాంతి పండుగ రోజు వ్లాగ్ అనమాట. ఇక ఉదయాన్నే ఇంటి ముందర మా అమ్మ పేడ అయితే అలుకుతుంది. పేడలో కొంచెం కల్లాపి రంగు ఉంటుంది కదా, అది కూడా ఒక ప్యాకెట్ అంతా వేసేసి ఆవు పేడతోటి ఇంటి ముందరంతా బాగా పచ్చగా అయితే గినక పేడ నీళ్ళు అయితే కల్లాపి అయితే గినక చల్లేసింది అనమాట. ఇంకా అది ఆరిన తర్వాత ముగ్గు అయితే పెట్టాలి. ఈ ఆవు పేడని మా అమ్మ గోశాల దగ్గర నుండి తీసుకొచ్చుకుంది. మేమందరము కూడా భోగి పండుగ రోజున వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామని చెప్పాను కదా. ప్రొద్దుటూరు బొల్లారంలో వెంకటేశ్వర స్వామి గుడిలో గోదా కళ్యాణం అయితే చేస్తారండి. భోగి పండుగ రోజున ప్రతి సంవత్సరం కూడా గోదా కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి అయితే కనుక మేమందరం కూడా పోయి ఉన్నాం అనమాట ముందు రోజు.
అక్కడ గుడి దగ్గర గోశాల అయితే ఉందన్నమాట. ఇంకా ఆ గోశాలలోకి వెళ్ళి మా అమ్మ పేడ అయితే తీసుకొచ్చుకుంది. మిగతా రెండు రోజులకు సరిపడే పేడ అయితే తెచ్చుకుందండి. మళ్ళీ కనుమ రోజు కూడా వేయాలి కదా.
ఇంకా అలాగే ఈరోజు పండుగ రోజు గొబ్బెమ్మలు కూడా పెట్టాలని చెప్పేసి గొబ్బెమ్మలకు కూడా ఆవు పేడ అయితే తీసుకొచ్చుకుంది అనమాట. గొబ్బెమ్మలు అనేది పెడితే మూడు రోజులు పెట్టాలి, లేకదంటే గిన పండగ ఒక రోజు అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మా అమ్మ మూడు రోజులు పెట్టలేదులేండి, సంక్రాంతి పండుగ ఒక రోజు మాత్రమే ఈ రోజు పెడుతుంది. ఇక్కడ మా నాన్న అయితే కనుక చీకటితోనే పొయ్యి అయితే ముట్టించేసినాడు. కట్టెల పొయ్యి మీద నీళ్ళు అయితే కాగబెట్టుకొని అందరు పిల్లలందరికీ పోసుకోండమ్మా అని చెప్పేసి ఈ రోజు కూడా కట్టెల పొయ్యి అయితే ముట్టించినాడు అనమాట. ఇంకా మేమందరము అక్కడున్న వారం రోజులు స్నానాలకైతే కనుక వేడి నీళ్ళని కట్టెల పొయ్యి మీదనే కాగబెట్టేసుకున్నాము. ఏమైనా కట్టెల పొయ్యి మీద కాగబెట్టుకునే నీళ్లకు గ్యాస్ మీద కానీ హీటర్తో కాంచుకునే నీళ్ళకి కానీ చాలా తేడా ఉంటుంది కదా. ఇంకా నేనైతే గిన కొంచెం చలి పెడతా ఉందని చెప్పేసి ఇట్లా పొయ్యి దగ్గర కూర్చునే డ్యూటీ అయితే తీసుకున్నాను. ఇంకా పొయ్యి దగ్గరే కూర్చొని అందరికీ కూడా ఇట్లా నీళ్ళని అయితే గినక కాగబెట్టేసాను అనమాట. అందరు కూడా స్నానాలు అయితే చేసేసారు, మొత్తం అందరికీ కాగబెట్టేశాను. ఇంక ఈ లోపు ఇక్కడ పేడ గుడక అంతా కూడా బాగా ఆరిపోయిందనమాట ఇంటి ముందర. ఇంకా ముగ్గు అయితే గినక వేస్తున్నాను. నాకు ముగ్గులు పెద్ద పెద్ద డిజైన్స్ అయితే రావు, కానీ మంచిగా అయితే గిన చిన్న డిజైన్స్ అయినా కూడా సింపుల్గా ఉండే ముగ్గులైనా కూడా మంచిగా అయితే వేసుకుంటాను అనమాట. సింపుల్గా ఉన్న ముగ్గు బాగా కలగా కనిపించేలాగా అయితే కనుక వేసుకుంటాను. ఎట్లా పడితే అట్లయితే వేసుకోను. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. ఒకవేళ పెద్ద పెద్ద డిజైన్స్ కొత్తగా ఏదైనా వేయాలనుకుంటే కనుక యూట్యూబ్లో చూసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసినామంటే కనుక రంగోలీకి సంబంధించి కూడా ముగ్గులు మంచి మంచి డిజైన్స్ కానీ ముగ్గులు కానీ చాలానే కనిపిస్తాయి. కాకపోతే వీడియోలో చూడడానికి బాగుంటాయి కానీ అవి మనకు అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావేమో అనిపిస్తుంది నాకైతే గిన. అందుకనేసి ఇంకా ఇలా నాకు వచ్చిన ముగ్గునే ఈ విధంగా సింపుల్గా అయితే వేసేసినాను. ఇంకా నేను ముగ్గు వేస్తుంటే మా చెల్లెలు అయితే కనుక కలర్స్ అన్నీ కూడా వేసుకుందనమాట. నేను మా చెల్లెలు ఇద్దరం కలిసి ముగ్గునైతే కనుక త్వరగానే వేసేసినాము. మేము ముగ్గు వేసేసరికి మా అమ్మ అయితే కనుక స్నానం అది చేసుకొని వచ్చేసి ఇంకా గొబ్బెమ్మలు కూడా రెడీగా చేసి పెట్టుకొని ప్లేట్లోన వెయిట్ చేస్తా కూర్చుందనమాట. ఇంకా మాది ముగ్గు వేసే పని అయిపోతే గిన ఇంకా మా అమ్మ గొబ్బెమ్మలు అయితే పెట్టాలని చెప్పేసి అన్ని కూడా రెడీగా తెచ్చి పెట్టుకొని కూర్చొని ఉంది. ఇంకా మా అమ్మ గొబ్బెమ్మలు పెడుతుంది కదా, గొబ్బెమ్మలు అయితే ఇంకా ఒక ఐదు గొబ్బెమ్మలు ఏమో చేసింది. అలాగే మధ్యలోన ఒక గురిగి లాంటిది కూడా చేసి పెట్టి అందులోకి నవధాన్యాలు అయితే ఇంకా వేస్తారు కదా గొబ్బెమ్మలు పెట్టే దాంట్లో నవధాన్యాలను వేసి చుట్టూతా గొబ్బెమ్మలు అయితే పెట్టి పూలతో అలంకరణ చేసి గొబ్బెమ్మలకు పూజ అనేది చేస్తాం కదా, ధూపం అది చూపించేసి. సో ఇంకా నవధాన్యాలు అంటే మా అమ్మ తొమ్మిది రకాలు లేవని చెప్పేసి ఇంట్లో తన దగ్గర ఉన్నవేవో ఒక ఐదు రకాలు అయితే కనుక వేసిందంట. నవధాన్యాలన్నీ వేసి గొబ్బెమ్మలు పెట్టేసి పూజ అయితే కనుక చేసేసింది. బయట గొబ్బెమ్మల పూజ కూడా అయిపోయిందనమాట. ఇక్కడ చూస్తారా ఆవులు అయితే వచ్చినాయన్నమాట. ఇవి ఆవు దూడ రెండు కూడా తల్లి బిడ్డ అనమాట. సో ఈ రెండు కూడా వచ్చినాయి ఇంటి దగ్గరికి. ఇంకా మా అమ్మ అయితే కనుక కొంచెం జొన్నలు తీసుకురావడానికి వెళ్ళింది. అంటే ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు గోమాత ఏదైనా పెడితే మంచిది కదా. ఈ మధ్యకాలంలో అయితే కనుక ఇలా ఆవులు ఇళ్ళ దగ్గరికి రావడం అనేది చాలా తక్కువ టౌన్లలో అయితే గిన. పల్లెల్లో అయితే కనుక బాగానే కనిపిస్తుంటాయండి, టౌన్లలో మనకి చాలా తక్కువ. ఎందుకంటే ఆవులు బయట రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ప్లాస్టిక్ అవి తినేసి, పేపర్లు తినేసి, ఏవి పడితే అవి తినేసి కొంచెం హెల్త్ పరంగా దానికి బాగుండట్లేదని చెప్పేసి గవర్నమెంట్ కూడా గుళ్ళ దగ్గర అక్కడక్కడ కొంచెం గోశాలలు అవి కట్టించి మంచిగా ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఆవులు అయితే రావడం తక్కువ అనమాట. కానీ ఇక్కడ మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే కనుక రోజు ఆవులు బాగా కనిపిస్తుంటాయి. ఇంకా చక్కగా ఈరోజు గోమాత ఇద్దరు తల్లి బిడ్డ వచ్చారు కదా, మా అమ్మ జొన్నలు అయితే పెడుతుందనమాట ఆవులకు. ఫస్ట్ అయితే కనుక పసుపు కుంకుమలతోటి బొట్లు పెట్టి నమస్కారం చేసుకొని ఇంకా జొన్నలు అయితే తినిపిస్తూ ఉందన్నమాట. ఇంకా అవి వెళ్ళేటప్పుడు ఇక్కడ నేను వీడియో తీసుకుంటూ ఉంటే అవి వెనక్కి తిరిగి చూసి అట్లనే చూస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే గిన ఇంకా స్నానం అదేం చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా వాటి దగ్గరికి అయితే ఏం వెళ్ళలేదు, దూరం నుండే ముక్కుంటున్నాను. ఇక నేను ఒక్కదాన్ని మిగిలిన్నాను కదా, ఇంట్లో అందరి స్నానాలు అయిపోయినాయి కాబట్టి ఇంకా నేను కూడా స్నానం అయితే చేసేసి ఇంకా పొయ్యి కూడా ఆర్పేసాము. ఇంకా నేను స్నానం చేసి వచ్చేసరికి మా అమ్మ అయితే ఇంకా పూజ పని చేస్తూ ఉంది. పటాలు కడుక్కోవడము, దేవుడి సామాన్లన్నీ కడుక్కోవడము, ఇంకా బొట్లు పెట్టుకొని పూజించుకోవడం ఇవంతా చేసుకుంటా ఉంది. ఇంకా మా చెల్లెలు అయితే కనుక వంటకి రెడీ చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ బియ్యం అయితే నానబెడతా ఉంది రైస్ కుక్కర్లోన. ఇక్కడ వంట చేసేది అయితే కనుక నేనే. నాకు పై పని మొత్తం కూడా మా చెల్లెలు కానీ మా అమ్మ కానీ వాళ్ళే ఇద్దరు అన్నీ కూడా చేసిస్తారండి. కూరగాయలు తరిగేయడం కానీ, ఇలా బియ్యం నానబెట్టడము, పప్పు నానబెట్టడము, ఇంకా ఏమైనా తీసుకురావడము అన్నీ కూడా వాళ్ళే చేస్తారనమాట. ఇంట్లో పని కూడా మా అమ్మ మా చెల్లెలు ఇద్దరే చేసుకుంటారు. నాకైతే ఇంట్లో పని కూడా ఏం పెద్దగా చెప్పరండి. నా సెక్షన్ అయితే కనుక ఓన్లీ ఒక వంట ఒక్కటేనమాట. ఏదైనా కానీ వంట చేసి పెడితే చాలు, ఎంత పని ఉన్నా వాళ్ళే ఇద్దరు చేసుకుంటారు. నేను ఒక సామాన్లు కడగడం కానీ, కసులు కొట్టడం కానీ, ఇల్లు తుడచడం కానీ, పై పని ఏది కూడా నాకైతే గిన చెప్పరు, వాళ్ళే ఇద్దరు చేసుకుంటారనమాట.
ఇంక ఇప్పుడైతే వంట చేయాలి. ఇక్కడ నేను అద్దంలో చూసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చీరలోది బ్లౌజు వేరే అనమాట. నేను అసలు ఈ చీరలోకి బ్లౌజ్ కుట్టించుకోలేదు. వేరే చీర మీద బ్లౌజు ఈ చీర మీదకి సెట్ చేసుకున్నాను అని చెప్పి మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాను కదా. అది ఇప్పుడు సరిపోయిందా లేదా, సేమ్ వేరేలా ఏమన్నా ఉందా తేడా అని చెప్పేసి ఇక్కడ అద్దంలో చూసుకుంటున్నా. కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే చీరలో కూడా బార్డరు సేమ్ పింక్ కలరే ఉంది కాబట్టి అదే కలరు బ్లౌజ్ ఉంది కాబట్టి సరిపోయింది అనమాట. కాకపోతే జాకెట్ బార్డర్ వేరు, ఇంకా సరిపోయిందిలే, అంత పర్టికులర్గా ఏం గమనించలేరు కదా ఎవరు అనేసి చూసుకుంటున్నాను అనమాట. మ్యాచింగ్ అయింది, ఇంకా వేరే బ్లౌజ్ దీంట్లో పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అయితే ఇక్కడ నవ్వుతున్నాను అనమాట మా అమ్మతో చెప్పేసి. మా చెల్లెలు మా అమ్మ కూడా సరిపోయింది, ఇంకేం అవసరం లేదులే, రెండు చీరల మీదకి కూడా ఈ బ్లౌజ్ ఒకటే బాగా సరిపోయింది అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. ఇక్కడ మా అమ్మ పూజ అయితే కనుక పూర్తయిపోయింది.
ఆల్మోస్ట్ పదకొండున్నర పన్నెండుకంతా మా అమ్మ పూజ అయితే కనుక అయిపోయిందనమాట. పూజ చేసేసుకుంది. ఇక్కడ వంటలు అయితే కనుక నేను అన్నీ చేసేసినాను. అన్నము, పప్పు, చిత్రాన్నం కూడా కలిపేస్తున్నాను. రసం కూడా చేస్తున్నాను చూడండి. రసం అయితే పండగ రసమే. ఆల్రెడీ పూర్ణం మీరు చూస్తున్నారు కదా, ఓలిగలు భక్ష్యాలు అయితే చేస్తున్నా. సో
ఆ పూర్ణంతో ఇంకా పూర్ణం రసం అయితే దీన్ని మేము పండగ చారు అంటాం. సో ఆ పండగ చారు అయితే చేస్తున్నా. ఒక మునక్కాయలు ఒక్కటి లేవు కానీ రసం మాత్రం చాలా బాగుండింది అనమాట.
ఇంక ఇక్కడ వంకాయ కర్రీ కూడా చేసిన, ఆలు వంకాయ రెండు కలిపి కర్రీ చేశాను. భక్షాలలోకి వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. భక్షాలలోకే కాదు, శనగబేళ్ళ పాయసంలోకైనా ఆలు కర్రీ వంకాయ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. మసాలా కర్రీ వేసుకొని తింటే.
మామూలుగా అయితే గిన ఈ సంక్రాంతి పండగకి ఎవరు భక్ష్యాలు అయితే కనుక చేసుకోరండి. ఏదైనా పొంగలి కానీ పాయసము అట్లా సింపుల్గానే చేసేసుకుంటారు. నేను కూడా అదే చెప్పినాను, మా అమ్మ కానీ వినలేదు. పిల్లలందరూ ఉన్నారు కదమ్మా, తింటారులే అయిపోతాయి, అయితే మనలే మనం చేసుకుందాం అని చెప్పేసి భక్ష్యాలకైతే కనుక శనగపప్పు అయితే నానబెట్టేసింది. అందుకోసం అనేసి ఇలా భక్ష్యాలు అయితే ఓలిగలు అయితే చేస్తూ ఉన్నాం అనమాట.
ఇందాకైతే మీరు కోడిని చూసారు కదా, పుంజుకోడిని. సో నాటుకోడి అది వచ్చేసి మా నాన్న కనుమ రోజు నాటుకోడి కోసుకుందామని చెప్పేసి కోడిని అయితే కొనుక్కొచ్చాడు.
ఇలాగ సంక్రాంతి పండగకి కూడా కనుమ రోజు పార్నకి కోళ్ళను కోసుకుంటారని చెప్పేసి కోళ్ళను అమ్ముతున్నారని చెప్పి మా నాన్న ఒక కోడిని అయితే కొనుక్కొని వచ్చినాడు పార్న రోజుకి. ఇక్కడ భక్ష్యాలు నేను తిక్కేస్తుంటే నా కొడుకు కాలుస్తుండే కదా మా నాని, కాకపోతే వాడికి తీసేయడం రాలేదు. నేను చెప్పినా కూడా వినలేదనమాట. నేను కాలు
బాగా కాలుస్తానులేమ్మా అని చెప్పేసి కూర్చొని ఉన్నాడు. కానీ వాడు ఒకటి రెండు తీయడంతోనే విరగ్గొట్టేస్తున్నాడు అనమాట. వానికి రావట్లేదు. ఇవి కొంచెం సెన్సిటివ్ కదా, అలవాటు లేని వాళ్ళకి కొంచెం తిప్పేయడం కష్టము. అందుకనేసి వాడిని లేపేసి మా చెల్లెలు అయితే కూర్చోయింది. నేను కాలుస్తారనా నీకు ఎందుకు అని చెప్పేసి ఇంకా వాడిని ఇట్లా లేపి
మా చెల్లెలు అయితే కూర్చొని కాలుస్తుంది అనమాట. ఇంకా నేను తట్టి వేస్తూ ఉంటే ఓలిగ అనేది రుద్దేస్తూ ఉంటే మా చెల్లెలు అయితే కాలుస్తా, ఇద్దరం కలిసి కాల్చినామన్నమాట ఓలిగలు అయితే. సో అంతటితో పండగ వంటలన్నీ కూడా పూర్తయిపోయినాయి. అప్పటికి టైం వచ్చేసి ఒకటిన్నర రెండేమో కావస్తా ఉన్నింది. ఇంకా అందుకనేసి మా నాన్నకి పిల్లలకి అందరికీ కూడా అన్నం అయితే పెట్టేసింది. వాళ్ళందరూ కూడా తినేసినారు. మా బావ కూడా ఉన్నాడు కదా, ఇంకా పిల్లలకి మా బావకి మా నాన్నకి అందరికీ కూడా అన్నం అయితే పెట్టేసింది అనమాట. అందరూ తినేశారు. ఈసారి పండగకి మా వారు ఒక్కరు రాలేదులేండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఆయనకు పని ఉండింది, ఆ రోజు ప్రోగ్రామ్ ఏదో ఉండిందని చెప్పేసి ఆయన రాలేదు. మా చెల్లెలు భర్త మా బావ అయితే వచ్చినారనమాట. సో అందరూ కూడా భోంచేసినారు. లాస్ట్లో నేను మా అమ్మ తినింది. అన్నం తిన్న తర్వాత ఇంకా మూడు గంటలకు అట్లా ఇంటి పైన పైకి అయితే వచ్చినాము. పిల్లలందరూ గాలిపటాలు తెచ్చుకున్నారు కదా, సో ఇంకా వాళ్ళతో కలిసి ఇలా నేను కూడా గాలిపటాలు అయితే ఎగరేస్తూ కొద్దిసేపు మంచిగా బాగానే ఫీల్ అయినా అనమాట పండగ అనేది. ఈ నేను గాలిపటాలు ఎగరేసినప్పుడే నాకు కొంచెం పండగ మూడ్ అయితే వచ్చింది. సో ఇదే అండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంతి పండుగ. మీకు అందరికి నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.